పరాశర మహర్షి మైత్రేయుడు అడుగుతున్న ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్తున్నాడు. చెప్తూ ప్రాస్తావికంగా సదాచారం అంటే ఏమిటి, ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క కాలంలో ఆచారాలు ఎలా మారుతుంటాయి, ఆచారాలు మారినా మౌలిక రూపాలు ఎలా మారకుండా ఉంటాయి, వేదాధ్యయన పద్ధతి ఏమిటి, దేవతారాధన పద్ధతి ఏమిటి, ఆచారాలు పాటిస్తే ఉపయోగం ఏమిటి, ఆచారాలు యథాశక్తిగా ఎలా పాటించవచ్చు, ఒకవేళ ఆచార వ్యవహారాలని ఉల్లంఘిస్తే ఏం జరుగుతుంది, ఇలాంటివన్నీ చెప్తూ రకరకాల లౌకిక, ఆధ్యాత్మిక, ఇతరములైన ఆచారములని ఆపద్ధర్మములన్నీ చెప్పాడు. చెప్తూ మధ్యలో ఒక పదాన్ని ప్రయోగించాడు, నగ్న శబ్దము. అంటే ఈ పదానికి అర్థం ఏమిటి? వస్త్రాలు లేకుండా ఉండడమేనా? అదైతే ఈ సందర్భానికి ససిపడదే. మరి ఎందుకు ఆ పదము అంటే ఆచారము వదిలిపెట్టి ఉన్నవాడికి ఒక పేరు పెట్టారు నగ్నికుడు అని చెప్పి. అంతే తప్ప చిన్నపిల్లవాడికి ఒంటి మీద వస్త్రాలు ఉండవు, అంచేత వాడిని అనడానికి వీలు లేదు. అది కాదు అర్థం ఇక్కడ. ఆచారమునని నిర్దేశించి ఉండగా ఆచారాలని సక్రమంగా పాటించకుండా ఉండే లక్షణము ఎవరికి ఉంటుందో అతడికి ఆ పేరు పెట్టాడని. సదాచారం ఉల్లంఘ్య న కశ్చిత్ ఆప్నోతి శోభనం. సదాచారం అన్నది ఎవరైతే ఉల్లంఘిస్తారో, అంటే తెలియక జరిగిందనుకోండి ప్రమాదం సంభవిస్తుంది, తెలిసి కూడా వదిలిపెట్టాడనుకోండి అది మంచిది కాదు. నా ఆప్నోతి శోభనం. ఎవడైతే ఆచారాన్ని వదిలిపెట్టి ప్రవర్తిస్తాడో వాడికి క్షేమం కలగదు. ఇది సదాచార ఉల్లంఘన అన్నది పతన హేతువు అని చెప్తున్నాడు. ఇది వశిష్ఠుడు భీష్మాచార్యుల వారికి చెప్తున్న ఘట్టాన్ని వివరిస్తున్నారు. భీష్ముడికి 7 గురువులు ఉన్నారు. దాంట్లో వశిష్ఠుడు ఒక ఆయన. ఆయన బ్రహ్మాండంగా చెప్పాడు. అంటే ఇక్ష్వాకు వంశంలో ఉన్న పెద్ద మనిషి చంద్రవంశం దాకా కూడా ఉన్నాడు, ఉండి అందరికీ బోధలు చేసిన ఆయన. ఆయన చెప్పాడు, సదాచారాన్ని ఉల్లంఘించవద్దు. అంటే ఉల్లంఘించుట అంటే నిర్లక్ష్యము చేత కానీ, అమాయకత్వం చేత కానీ, లేదా నేను ఒక విప్లవాత్మకమైన బుద్ధి కలిగిన వాడిని, ఆధునిక భావం కలిగి ఉన్నవాడిని అని వదిలిపెట్టడానికి వీల్లేదు. అనగానే ఆధునికులంతా ఏమనుకుంటారు, ఈ ఆచారాలు పెట్టి చంపేస్తున్నారండి, అలాగే చేస్తే ఉంటుందా, అలా చేయకపోతే ఏమవుతుంది అని అంటారు. ఇక్కడ సదాచారం అన్న శబ్దానికి అర్థం ఏమిటంటే, వేలాది సంవత్సరాలుగా మన పూర్వీకులంతా ఒక జీవన విధానాన్ని అలవాటు చేసుకున్నారు.
దాంట్లో మార్పులు వచ్చాయి, చేర్పులు వచ్చాయి, కూర్పులు కూడా ఉన్నాయి. దానివల్ల పెద్దలంతా నిర్ణయించారు కొన్ని నియమాలు, ఇలా చేస్తే మంచిది, ఇలా చేస్తే చెడ్డది. ఎందుకని చెప్పారు? ఒట్టినే పుస్తకం రాసి చెప్పలేదు వాళ్ళు, అనుభవించి ఆచరించి కష్టసుఖాలు చూచిన తర్వాత చెప్పారు అది. అంచేత ఇది ఎలాంటిది అంటే, ఒక చెట్టు బాగా అద్భుతంగా శాఖోపశాఖలుగా విస్తరించింది. దానికి ఉన్న కొన్ని ఆకులు ఉంటాయి, అవి పండిపోతాయి, ఎండిపోతాయి, రాలిపోతాయి. దాంట్లో తప్పేం లేదు. రాలిపోయిన తోటే కొత్త ఆకులు మళ్ళీ వస్తాయి, దాంట్లోనూ తప్పు లేదు. అలాగే సమాజంలో కూడా ఆచారం అన్నది కొన్ని కొన్ని ఆచార వ్యవహారాలకి సమాజంలో స్థానము లేనప్పుడు ఆచారాలు కనుమరుగైపోతాయి, నిజమే. కానీ కనుమరుగైపోతున్న ఆచారాల స్థానంలో కొత్త విధానాలు వస్తాయి. కొత్త విధానం వచ్చినప్పుడు ఎప్పుడు కూడా దానిట్లో జీవ పదార్థం ఒకటే ఉంటుంది.